హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నది బత్తాయిలో కోడూరు బత్తాయి అండి. ఇది మంచి వెరైటీ, మంచి సైజు మొక్కలు ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తోటలు వేసుకునే రైతులు ఉంటే మొక్కలు చూసుకుని మాకు ఆర్డర్ పెట్టండి, పంపిస్తాం. చాలా మంచి రకం అండి ఇది. ఇదిగోండి, super variety, super quality plants అండి ఇవి. బాగున్నాయి. ఎవరైనా బ్లాక్ సాయిల్ ఉండి రాయలసీమలో బ్లాక్ సాయిల్ బాగుంటుందండి దీనికి. తర్వాత బాగా ఎర్రమట్టి ఉన్న కండగల భూమి బాగుంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఈ బత్తాయి మొక్కల సైజు బాగున్నాయండి. ఒక్కొక్కటి 5 ఫీట్ అబోవ్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాకు ఆర్డర్ పెట్టండి. ఈ స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ పెడతాం. మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మీరు ఎన్ని కావాలి ఏటైనా చెప్తే దాన్ని బట్టి మేము మీ ఏరియాకి ట్రక్కులో పురమాయిస్తాం. ట్రక్కులో వచ్చి మొక్కలండి, ఆన్లైన్ సర్వీస్ కాదు. ఇది Saptagiri Nursery, Rajahmundry rural, Burlamka.